ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం దుర్గాదేవాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. అక్టోబర్ నెల అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని కొన్ని రంగాలలో కొన్ని కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా జాతక చక్రములో కొన్ని ఈ రాశిలో ఈ నెలలో కొన్ని కొన్ని పనులు కొన్ని చేంజెస్ కాబోతున్నాయి. వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఇంట్లో కొంచెం మనశ్శాంతి లేకోకుండా ఉండటం కానీ, మానసికమైన కొన్ని ఇబ్బందులు కానీ కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరూ ఒకే మాట ఒకే విధానంలో వెళ్ళిపోతుంటారు. మనం ఒకటి చెప్పామనుకోండి వాళ్ళు వినరు. అరే నాన్న ఈ దారిలో పోవద్దు, ఈ దారిలో పోతే ఇబ్బందులు అవుతాయనేది కొంతమంది చెబుతుంటారు. తల్లిదండ్రులు కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళకి సంబంధించిన గురువులు కానీ వాళ్ళు చెబుతుంటారు. కానీ వాళ్ళ మాట వినరు. అరే నువ్వు ఫస్ట్ నుంచి ఇలా ఉండవురా నాన్న, నువ్వు ఫస్ట్ నుంచి నువ్వు మంచిగా బతికినోడి, మధ్యలో కొన్ని బాధలు పడుతూ కొన్ని చికాకులు పడు ఉండవు కాబట్టి మళ్ళా నువ్వు ఆ చికాకును తెచ్చుకోవద్దు, ఆ రూట్లో నువ్వు పోవద్దురా నాయన అనేది కొంతమంది చెబుతుంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు బాగున్నాను కదా, ఇంతకుముందు అంటే బాగోలే, ఇంతకుముందు మన చేతిలో డబ్బులు లేవు, ఇప్పుడు మన చేతిలో డబ్బులు ఉన్నాయి, మరి ఇప్పుడైనా ప్రశాంతంగా బతకపోతే ఈ జీవితానికి మార్గం ఎట్లా, పరమార్గం ఎట్లా అన్నట్టుగా వాడు మైండ్లో ఉంటుంది. వాళ్ళ బంధువులు, స్నేహితులు, మిత్రులు ఏం చెబుతుంటారంటే, అరే నాయన ఇంతకుముందు నువ్వు బాధపడ్డావురా, మళ్ళా ఆ బాధ నువ్వు పడొద్దు, మళ్ళా నువ్వు ఆ బాధ పడొద్దు అంటే డబ్బు విషయంలో కానీ, మాట విషయంలో కానీ, చేసే కార్యక్రమాల విషయంలో కానీ కొన్ని జాగ్రత్తలు ఉండాలని చెబుతుంటారు. కాబట్టి పెద్దవాళ్ళ మాట సద్ది మూట. గురువుల్ని మనం ప్రేమించాలి, గురువుల్ని అభివృద్ధించాలి, గురువులతో మనం ఆశీర్వాదం తీసుకోవాలి. ఏదైనా సరే గురువు మించింది ఏది లేదు, గురువు ఆజ్ఞ ఏంది ఏ పని కావు. కాబట్టి గురువును మించింది మనకి దైవంతో సమానం. మన గురువుల్ని దైవంతో సమానంగా చూస్తేనే ఆ గురువు మనకి ఏ మంత్రం చెప్పినా ఏది చెప్పినా అది కరెక్ట్ సెట్ అవుతుంది. మనం ఆయన గురువు కానీ కాకుండా మామూలుగా అనుకున్నట్టుగైతే ఆయన మనకి కరెక్ట్గా చెప్పినా మన మైండ్కి ఎక్కదు. ఎందుకని? మన మైండ్ కరెక్ట్గా ఉండాలి మెయిన్.
మన మైండ్ కరెక్ట్గా ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం. ముందు మన మైండ్ కరెక్ట్గా లేనిది, త్రికార శుద్ధి కరెక్ట్గా లేనిది, నువ్వు ఏ పని చేసినా ఎన్ని పూజలు చేసినా ఏమి లాభం? మనసు బాగున్న తర్వాత ఒక చిన్న పూజ చేసినా మీకు మంచిగా వస్తుంది. ఆ విధంగా ఈ రాశిలో కలిగిన వాళ్ళు, ఈ ధనుసు రాశి వాళ్ళు చాలా వరకు కొన్ని స్త్రీలతో ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. స్త్రీ నుంచి లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన సమస్యలతో కొంత ఇబ్బందులు పడటం, మానసికమైన బాధలు పడటం, ఆ స్త్రీని వీళ్ళు దూరం చేసుకోవటం, మళ్ళా ఆ స్త్రీ నుంచి వీళ్ళకి సమస్యలు కొన్ని రావటం, కోర్టు చుట్టూ తిరగటం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, రకరకాల ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి కొన్ని రంగాలలో బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంచెం అనుకూలంగా ఉండదు. మరి వృత్తిపరంగా చాలా వరకు బాగుంది. మరి ప్రయాణాలు, పెద్ద పెద్ద ప్రయాణాలు కొన్ని చేయబోతున్నారు. మీకు వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపారస్తులకి కొన్ని మార్పులు రాబోతున్నాయి. వ్యాపారం చేసే వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త బిజినెస్లు కొన్ని స్టార్ట్ చేయాల్సినవి కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి. మరి వీళ్ళకి ఈ నెలలో 18వ తారీఖు నుంచి మంచి యోగం అనేది రాబోతుంది. అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, భూమిలో బంగారం దొరికే అదృష్ట యోగం, ఆ ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం, ఒక పురుషుడి నుంచి స్త్రీకి, ఒక స్త్రీ నుంచి పురుషుడికి అదృష్ట యోగం, పురుషుడికి రావటం వల్ల స్త్రీకి అదృష్ట యోగం, ఇలాంటి కొన్ని జరగబోతున్నాయి. మరి డబ్బు విశేషాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి, మధ్యరికత ఉండొద్దు. ఆరోగ్య సమస్యలు కొన్ని ఎక్కువగా కనబడుతున్నాయి. అమ్మా నాన్న ఆరోగ్యాన్ని మీరు కొంచెం కాపాడుకోవాలి. మీరు ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నిర్ణయాలు, ఎన్నో సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం ఈశ్వరుణ్ణి పూజించాలి. ఈశ్వరుడు ఆరాధన చేయండి. ఆ ఈశ్వరుడు శివాలయం దగ్గరికి వెళ్ళండి. ఆ ఈశ్వరుడు గుడికి వెళ్ళి మీరు పూజా బలం చేసుకున్నట్టుగైతే అష్ట ఐశ్వర్యం భాగ్యభోగాలు మీకు కలుస్తాయి. మనశ్శాంతి ప్రాప్తి మీకు కలుస్తుంది. ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా విజయవంతం అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి పూజలు హోమాలు చేయించుకొని నిరాశ చెంది ఇంట్లో ఆరోగ్యాలు బాగోక, మీ ఇంట్లో ఆరోగ్యం బాగోక, పిల్లలకు కానీ నీకు కానీ ఇంట్లో ఏముంది, పిల్లల మీద ఏముంది, వాళ్ళ విద్యారంగంలో ఏముంది అని మీరు తెలుసుకోవాలని అనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి, మీకున్న సమస్యను బట్టి ఏమేమి ఉందా అనేది మేము అంచనా వేసి చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. ఏ సమస్యకైనా కూడా మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః.